హలో మిత్రులారా, మీ అమూల్యమైన లైక్, షేర్, సబ్స్క్రైబ్తో నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇవాల్టి స్పెషల్లో గోబీ కర్రీ విత్ అట్లు. ఇప్పుడంటే చట్నీతో అట్లు తింటున్నారు, కానీ ఒకప్పుడైతే తెలంగాణలో చాలా వరకు కూరతోనే తినేవాళ్ళు. పప్పు కానీ కూర కానీ చేసుకొని అట్లు బియ్యం పిండితో అట్లు పోసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేవారనమాట. ముందుగా క్యాలీఫ్లవర్ని సన్నగా కట్ చేసుకుని తాలింపు వేసుకొని మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు, కారము, గరం మసాలా వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నటువంటి పాలకూర, టమాటో, ఆనియన్ యొక్క పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోబీ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ అట్లు ప్రిపరేషన్ చూద్దాం. 2 లేదా 3 కప్పుల బియ్యం పిండి తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఓమ, కొంచెం జీలకర్ర వేసుకుని తగినన్ని నీళ్ళు పోస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత పెంక బాగా వేడెక్కిన తర్వాత అట్లని ఈ విధంగా వేసుకోవాలి. అంటే పిండి కాస్త పలచగా ఉండాలి. దానిపైనుంచి కొంచెం నూనె వేసుకొని కాల్చుకుని దాంట్లోకి ఏ చట్నీ అయినా పెట్టుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట అట్లు. ఈ విధంగా అట్లన్నీ ప్రిపేర్ చేసుకొని టమాటో చట్నీ కానీ లేదా పల్లీ చట్నీ కానీ ఈ విధంగా నేను చూపించినట్టుగా ఏదైనా కర్రీ, ఈ గోబీ కర్రీలో అయితే చాలా టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేయడం మర్చిపోకండి.